హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో ఆ, కంచి బోర్డరు విత్ బుటా శారీస్ చూపిస్తామండి. కలర్స్ వచ్చినాయి కానీ ఒక ట్వంటీ కలర్స్ పైనే వచ్చినాయండి. రెండు మోడల్స్ ఉన్నాయి వీటిలో, చిన్న బోర్డరు, పెద్ద బోర్డరు, రెండు రకాలు ఉంటాయండి. ఆ, ఈ రెండు రకాలకు కూడా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఆ, మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ విత్ బుటాస్ అండి. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇది ఫస్ట్ మోడల్ అండి. ఇది సుమారు మూడు వందల యాభై కవర్లు ఉంటుంది. అంటే ఎయిట్ ఇంచెస్ బార్డర్ అండి. ఇది ఎయిట్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఎడమ వైపు వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుందండి. చూడండి, ఇది ఇదిగోండి ఎయిట్ ఇంచెస్ కంచి బార్డర్ అండి. ఇది ఆ, రత్నావళి విత్ వైలెట్ కాంబినేషన్ అండి శారీ. ఇది రత్నావళి విత్ వైలెట్ కాంబినేషన్ చూడండి. శారీ అంతా కూడా ఇదే విధంగా బుట్టాస్ ఉంటాయండి. With Meena work, with Meena work బుట్టాస్ ఉంటాయండి. శారీ అంతా కూడా వైలెట్ కలర్ శారీ వస్తుంది. మీకు బోర్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుందండి, పాట్నా కలర్ అంటాము. ప్లస్ బ్లౌజ్ కూడా రత్నావళిలోనే ఉంటుందండి. ఇది యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఆ, నాలుగు వేల రూపాయలండి. మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి వీటి మీద. మంగళగిరి పట్టు ఆ, కంచి బోర్డరు బుట్ట శారీస్ అండి ఇవి. ఆ, మనం సొంతగా నేయిస్తున్నామండి ఇవి. అందువల్ల ఏంటంటే మన వీవింగ్ అయినందువల్ల మీకు డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నామండి. నేను చాలాసార్లు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. ఎందుకంటే మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల మేము ఆ ట్వంటీ పర్సెంట్ మీకు ఇవ్వగలుగుతున్నామండి. సో ఉపయోగపెట్టుకోండి. ఇవి బయట మార్కెట్లో నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల లోపు అమ్ముతున్నారండి ఎవరెవరు దీన్ని బట్టి. మనం ఏంటంటే ఫోర్ థౌజండ్ ఇస్తూ ప్లస్ ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు కంచి బోర్డరు బుట్టా శారీస్ అండి విత్ మీనా వర్క్. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి క్వాలిటీ. ఇది చాలా మంచి కాంబినేషన్స్ కూడా వచ్చినాయండి. దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కాంబినేషన్స్ వచ్చినాయి ఈ మోడల్లో. కాబట్టి ఎవరికి కావాల్సింది వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగి ఆ, తీసుకోండి. ఈ వీడియో చూసే ముందే మీరు ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్లే మాకు వ్యూవర్షిప్ను పెంచుతున్నాయండి. సో దయచేసి వీడియోని ఒక లైక్ చేయండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది ఆరెంజ్ విత్ వైలెట్ అండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది చూడండి, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్లో కూడా ఆరెంజ్ అండ్ వైలెట్ మిక్స్ వస్తుంది అనమాట బోర్డర్లో. ఇదంతా కూడా సిల్వర్ జరీ బోర్డర్ అండి. చూడండి, బుట్టాస్ వచ్చేటప్పటికి మీనా కలర్ బుట్టాలండి. ఇవి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీన్నే లక్ష బుట్ట అని కూడా అంటారండి. చిన్న బుట్ట, దీపం మాదిరిగా ఉంటాయండి బుట్టాసు. ఇది శారీ అంతా ఉంటాయండి, లాస్ట్ వరకు ఇదే విధంగా ఉంటాయి. చాలా మంచి కాంబినేషను, మంచి డిజైన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ విత్ వైలెట్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి.
కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావళి విత్ చంద్రకాంత్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చంద్రకాంత కలర్ శారీ, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఒకటి పీకాక్ బుట్ట, ఒకటి ఫ్లవర్ బుట్ట వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు రత్నావళి కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో రత్నావళి colour combination with silver colour border అండి. బుట్టీస్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ కలర్లో ఉంటుందండి. శారీ అంతా కూడా ఇదే విధంగా చిన్న చిన్న ఫ్లవర్ బుట్టీస్ ఉంటాయండి. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది రత్నావళి విత్ చాక్లెట్ అండి. చూడండి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ కలర్ కంచి బోర్డర్ వస్తుంది. బుట్టస్ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి బుటాస్ వస్తాయి అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది రత్నావళి విత్ చాక్లెట్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఈ మోడల్ అన్నిట్లో నేయిస్తున్నామండి. చూడండి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. దీనికి గోల్డ్ జరీ వాడామండి. బోర్డర్కి కానీ బుట్టాలకు కానీ గోల్డ్ జరీ వాడాము. చూడండి క్రీమ్ కలర్ మీద గోల్డ్ జరీ ఎట్లా కనిపిస్తుందో. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. Cream with violet colour sari అండి. పళ్ళు బ్లౌజు క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు వైలెట్ కలర్ వస్తుంది. దాని మీద చుక్క చిన్న చుక్క ఫ్లవర్ మల్లి మొగ్గ మాదిరిగా ఉంటుందండి బుట్టాసు. చాలా బాగుంటుందండి కాంబినేషన్. మంగళగిరి పట్టు కంచి బోర్డర్ విత్ బుట్టా శారీస్ అండి. నాలుగు వేల రూపాయల శారీని మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కోసం. కాబట్టి మీకు నచ్చిన రంగును స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ నల్ల పచ్చ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్లో ఉంటుంది పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. అంటే గ్రీన్లోనే ఇది ఒక షేడ్ అండి, కొంచెం డార్క్ గ్రీన్ ఇది. దీన్ని అంటే దమయంతి పచ్చ వేరండి, నల్ల పచ్చ వేరు, మిలిటరీ గ్రీన్ వేరు, అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇది బోర్డర్ వచ్చేటప్పటికి మీకు సిల్వర్ జరీ వస్తుంది. శారీ మీద బుట్టీస్ వచ్చేటప్పటికి గోల్డ్ బుట్టీస్ వస్తాయండి. మళ్ళీ మొక్కలు చిన్న బుట్టీస్ వస్తాయి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ నల్ల పచ్చ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా అండి. రత్నావళి పాట్నాకి త్రీ డి మోడల్ వేయించామండి. ఇది చూడండి, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా త్రీ డి కాంబినేషన్ వేయించామండి. అంటే మూడు రకాల కాంబినేషన్లు వేయించామండి. ఇది గ్రీన్ ఒకటి, తర్వాత ఆ, కనకాంబరము గ్రీను, కనకాంబరము, బ్లాక్ మూడు షేడ్లు ఉంటాయండి దీనిలో. దీన్ని త్రీ డి షేడ్ అంటామండి. ఈ బుట్టాల్లో అంటే సాదాలో నేస్తున్నామండి ఈ మోడలు. బుట్టాల్లో ఎలా ఉంటుందో నేర్పించి చూద్దామని శాంపిల్కి నేర్పించామండి. ఇది చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. రత్నావళి with three D model sari అండి, కంచి బార్డర్లో చాలా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా, క్రీమ్ కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా క్రీమ్ ఉంటుందండి. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ గ్రే షేడ్ అన్నమాట. ఇదంతా కూడా గోల్డ్ కలర్ జరీ వాడామండి ఈ శారీస్కి. బోర్డర్ కానీ బుటాస్ కానీ గోల్డ్ కలర్ జరీ వాడాము. మంచి కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్. నాలుగు వేల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్కి ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు కంచి బోర్డర్ బుట్టా శారీస్ అండి ఇవి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది పింక్ విత్ రత్నావళి అండి. ఆ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ వస్తుంది, అంటే బేబీ పింక్ కలర్ వస్తుందండి. ఆ, శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఇది ఎట్లా నేయించామంటే గోల్డ్ కలర్ బోర్డర్ వేసామండి. బుటీస్ అంతా కూడా సిల్వర్ కలర్ వేసామండి. చూడండి, సిల్వర్ కలర్ బుటీస్ తోటి వస్తాయండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది. బేబీ పింక్ విత్ రత్నావళి అండి, చాలా మంచి కాంబినేషన్ ఇది. ఈ కలర్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నల్ల పచ్చ అండి. చూడండి, నల్ల పచ్చ కలరు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. నల్ల పచ్చది. ఇందాక ఆరెంజ్ విత్ నల్ల పచ్చ చూపించానండి, ఇది క్రీమ్ విత్ నల్ల పచ్చ అండి. చాలా మంచి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ఆరెంజ్ విత్ మిలిటరీ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ కలర్ ఉంటుందండి. ఇది బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ బార్డర్ వస్తుంది. బుటీస్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి, మిలిటరీ గ్రీన్ విత్ ఆరెంజ్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా బేబీ పింక్ లో ఉంటుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది ఇది రత్నావళి మీద ప్యారెట్ గ్రీను నేయించామండి. రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత నేయించామండి. డబుల్ షేడెడ్ శారీ అనమాట ఇది. ఇందాకేమో రత్నావళి చూపించాను, ఇది వచ్చి కల్నేత శారీ అండి. రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. బేబీ పింక్ పళ్ళు బ్లౌజుకి కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ రత్నావళి కలర్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళికి అండి. ఇది ఇందాక రివర్స్ లో చూపించామండి. అంటే రత్నావళి పళ్ళు బ్లౌజ్ మీద వైలెట్ చూపించాం. ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ మీద రత్నావళి కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బుటాస్ కూడా మీనా వర్క్ బుటాస్ ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. బోర్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి వస్తుంది. బుటాలు వచ్చేటప్పటికి ఒక లైన్ గోల్డ్ జరీ తోటి, ఒక లైన్ సిల్వర్ జరీ తోటి ఉంటాయండి విత్ మీనా వర్క్. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చి వైలెట్ వస్తుంది, శారీ రత్నావళి అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా వచ్చింది కాంబినేషన్. గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డరు గ్రీన్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు ఇది పింక్ మీద రత్నావళి కల్నేత శారీ అండి. పింక్ మీద రత్నావళి కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి షేడ్ చూడండి, చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్. ఇది గ్రీన్ కలర్ పాట్నాకి రత్న అది సారీ పింక్ కలర్ మీద రత్నావళి కల్నేత నేయించామండి. చాలా బాగుందండి శారీ. మీకు బోర్డర్ కూడా సిల్వర్ జరీ తోటి వస్తుంది, బుటీస్ గోల్డ్ జరీ తోటి వస్తుందండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ సారీ. ఇవి మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డరు పింక్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. పింక్ మీద గ్రీన్ కల్నేత అండి. చూడండి, పింక్ మీద గ్రీన్ కల్నేత శారీ చాలా బాగా ఉందండి కల్నేత. దీని మీద బుట్టాలు కూడా కొంచెం పెద్ద బుట్టాలు వేసామండి, మ్యాంగో బుట్టాస్ గోల్డ్ జరీ తోటి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా వైలెట్ కలర్ శారీ అండి. కంచి బార్డర్ వచ్చేటప్పటికి మీకు సిల్వర్ జరీ వస్తుంది, బుట్టాస్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి ఉంటాయండి. చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టు కంచి బార్డర్ బుట్టా శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా గ్రీన్ షేడ్ ఉంటాయి. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. దీని బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ జరీ తోటి ఉంటుంది, బుటాస్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి ఉంటాయండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. Green with baby pink. ఏ మోడల్లో నేయించినా కానీ ఈ శారీస్ సేల్ అయిపోతూ ఉంటాయండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, గ్రీన్ విత్ బేబీ పింక్. ఇవన్నీ పెద్ద బోర్డర్లో, పెద్ద కంచి బోర్డర్లో మంగళగిరి పట్టు శారీస్. ఇవి నాలుగు వేల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నాను. అంటే ముప్పై రెండు వందలకే వస్తుందండి మీకు ఈ శారీ. కావాల్సిన వాళ్ళు మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, పంపిస్తాము. ఇవి హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇంకొక ఐటెం కూడా ఉందండి, చూపిస్తాను. దీనిలోనే ఈ పెద్ద బిగ్ బార్డర్లోనే ఇంకొక శారీ ఉందండి. ఇది ఫోల్డ్ వేసాము, అంటే ఎవరో ఆర్డర్ ఇచ్చారు కానీ అమౌంట్ అయిపోతే పంపించలేదు అనమాట. ఇది చూడండి, ఇది పెసరపచ్చ విత్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్లో ఉంటుంది. ఇది కూడా రెండు కలర్ల బుట్టాలు ఉంటాయండి. గోల్డ్ జరీతో ఒక లైను, సిల్వర్ జరీతో ఒక లైను, కంచి బార్డర్ గోల్డ్ జరీ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. బుట్టాస్ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడగండి. నెక్స్ట్ మోడల్ అండి ఇది మంగళగిరి పట్టులోనే, మంగళగిరి పట్టు కంచి బార్డర్లోనే ఇదొక మోడల్ అనమాట. ఇదేంటంటే చిన్న బార్డర్ ఉంటుందండి. రెండు పక్కల కూడా ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుంది. అంటే చాలా మంది అడుగుతున్నారండి చిన్న బార్డర్ కావాలని. ఇట్లా ఉంటుందండి. కింద పైన కూడా చిన్న కంచి బార్డర్ ఉంటుందండి. చూడండి, ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుంది. ఇది కల్నేత శారీ అండి. చాలా బాగా వచ్చిందండి ఇది కల్నేత. పింక్ విత్ రత్నావళి అండి. ఇది పింక్ విత్ రత్నావళి కలర్ కలర్ అదేది డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది కల్నేత శారీ అనమాట. దీని మీద రెండు రకాల జరీ బుట్టాలు ఉన్నాయండి. ఒకటి గోల్డ్ జరీ, ఒకటి సిల్వర్ జరీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్లో వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. పింక్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి. బుటాసు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్ ఇది. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు ఎవరైనా తీసుకోండి. దీని ధర వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలండి. దీనికి కూడా మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. మూడు వేల రూపాయలు ట్వంటీ పర్సెంట్ లెస్ అంటే మీకు ఆరు వందల రూపాయలు తగ్గుతుందండి. అంటే కేవలం రెండు వేల నాలుగు వందలకే ఈ మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీ ఇస్తున్నామండి విత్ బుటాస్ శారీ. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో ఇది ఈ మోడల్లో ఒక పది కలర్స్ వచ్చినాయండి. కొంచెం ఫాస్ట్ సేల్ జరుగుతుందండి ఇది. అంటే రేట్ తక్కువగా ఉంది కాబట్టి సేల్ కొంచెం ఫాస్ట్గా ఉందండి. మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి అండి, పంపిస్తాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కల్నేత శారీ అండి. ఇది ఇది పింక్కి వైలెట్ అంటే వంగ పువ్వు కల్నేత నేయించామండి. చూడండి, ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది శారీ అంతా కూడా. ఇది శారీ మొత్తం పింక్ కలర్ మీద లైట్ వంగ పువ్వు కల్నేత అండి. ఇది కల్నేత శారీ, డబుల్ షేడెడ్ శారీ. ఈ బుట్ట చూడండి, ఫ్లవర్ బుట్ట ఒకటి, పీకాక్ బుట్ట ఒకటి, రెండు రకాల బుట్ట అండి. ఇది బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో పళ్ళు, వంకీలు వంకీలుగా చాలా మంచి కాంబినేషన్స్ అండి. ఇది డిజైన్ కూడా చాలా బాగుంది. మూడు వేల రూపాయల శారీ అండి. మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుందండి, డార్క్ రత్నావళి. దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి, ఫ్లవర్ బుట్టాస్. ఒకటి గోల్డ్ జరీతోటి, ఒక సిల్వర్ సిల్వర్ జరీతోటి ఉంటుందండి. చాలా మంచిగా ఉందండి. చూడండి అండి, కంచి బోర్డర్ కూడా ఎంత బాగుందో. చిన్న బోర్డర్ అండి, అంటే త్రీ ఇంచెస్ లోపు ఉంటుందండి. Two and half three inches లోపు ఉంటుంది. రెండు పక్కల ఉంటుందండి కంచి బోర్డర్. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకోండి. ఇంత తక్కువ రేటుకి కంచి బోర్డర్ బుట్టా శారీస్ మీకు ఎవరెవరండి మంగళగిరి పట్టులో మనమే ఇస్తున్నాము ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. కలర్ కాంబినేషన్ అండి ఇది గ్రీన్ విత్ కల్నేత శారీ అండి. ఇది గ్రీన్ విత్ కల్నేత శారీ. గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. ఇది చూడండి, మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. బుట్టాలు కూడా చాలా చిన్న బుట్టాలు, చాలా ఎక్కువ వరుసలు వేయించామండి. రెండు రకాల జరీతోటి. ఇది పీకాక్, చిన్న పీకాక్ అండి ఇది బుట్ట. ఒకటి సిల్వర్ జరీ, ఒకటి గోల్డ్ జరీతోటి ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది గ్రీన్ కలర్ కి కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ ఇది. ఇది ఆర్ బ్లూ విత్ చూడండి, ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది కూడా ఇదేంటంటే మ్యాంగో మీద బిస్కెట్ కలర్ వేయించామండి. కల్నేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి షేడింగ్. ఇది ఓ పక్క మ్యాంగో షేడ్ కనిపిస్తుంది, ఓ పక్క బిస్కెట్ షేడ్ కనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. బుట్టాలు కూడా చాలా బాగున్నాయి. నెమలి బుట్ట ఒక వరుస, ఫ్లవర్ బుట్ట ఒక వరుస, చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. చూడండి, కల్నేత శారీ ఇది. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ అండి కలరు, అంటే డార్క్ బ్లూ కలర్ అన్నమాట. పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ లైట్ వంగపువ్వు అండి, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి విత్ బుటాసు. చూడండి ఎంత బాగున్నాయో విత్ బుటాసు. రెండు రకాల జరీతోటి బుటాసు వేసామండి. కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది ఈ కాంబినేషన్. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ లైట్ వంగ పువ్వు కాంబినేషన్ అండి. ఇది మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పాట్నాను బాటిల్ గ్రీన్ శారీ అండి. చూడండి, రత్నావళి పళ్ళు బ్లౌజుకి బాటిల్ గ్రీను శారీ అండి. దీని మీద రెండు రకాల బుటాలండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది కంచి బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చిన్న బార్డరు, చాలా మంది ఇష్టపడుతున్నారండి చిన్న బార్డర్ని. మంగళగిరి పట్టు కంచి బార్డర్ బుటా శారీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి విత్ బాటిల్ గ్రీన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. అంటే మెంతి కలర్ అని కూడా అంటారండి ఈ కలర్ని. మస్టర్డ్ ఎల్లో, మెంతి కలర్ అని కూడా అంటారండి. దీని మీద చిన్న బుట్టాలు చాలా మంచి బొగా వచ్చినాయండి. పీకాక్ బుటాస్ అండి, చిన్న చిన్న బుటాస్ చాలా బాగున్నాయి. Dark green with mustard yellow colour అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. ఇది బేబీ పింక్కి light baby pink with yellow మీద గ్రే కలర్ అండి. ఇది ఎల్లో మీద గ్రే కలర్ కల్నేత శారీ అండి. చాలా బాగా కనిపిస్తుందండి shade. Yellow and grey shade చాలా బాగా కనిపిస్తుందండి. కల్నేత శారీ ఇది. దీని మీద గోల్డ్ సిల్వర్ జరీ తోటి చిన్న బుట్టాలు ఉన్నాయండి. రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. బేబీ పింక్ పాట్న పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, కనకాంబరం విత్ గ్రీన్ అండి. ఇది కనకాంబరం విత్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మీకు కనకాంబరం కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కనకాంబరం కలర్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ గా ఉందండి కనకాంబరము. రెండు రకాల బుటాస్ వచ్చినాయండి, పీకాక్ అండ్ ఫ్లవర్ బుటాస్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం రెండు రకాలు చూపించామండి. చిన్న కంచి బార్డర్ ఒకటి, పెద్ద కంచి బార్డర్ ఒకటి. చిన్న కంచి బార్డర్ వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు అండి. దానికి ట్వంటీ పర్సెంట్ అంటే ఆరు వందలు లెస్ ఇస్తున్నాము. పెద్ద కంచి బార్డర్ వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలు, దానికి ట్వంటీ పర్సెంట్ అంటే ఎనిమిది వందలు లెస్ ఇస్తున్నామండి. దాదాపు రెండిట్లో కలిపి ముప్పై కలర్స్ దాకా చూపించానండి. ఎవరికి ఏ మోడల్ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇంకొకసారి మీ అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మాది పక్కా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ మేము మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల మీకు కొంచెం ఈ డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నామండి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగపెట్టుకోండి అండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.